హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసా. ఇది కూడా రియల్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని వచ్చిన వన్స్ మోర్ అనే షార్ట్ మూవీ ఈ స్టోరీతో వచ్చేసా. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోద్దాం. ఇక దీని గురించి చెప్పాలంటే చాలా ఇంట్రెస్ట్ అయితే వెళ్ళిపోద్దాం. ఓపెన్ చేస్తే ఇది పేరు శరత్, అతని భార్య హేమ. వీళ్ళిద్దరూ కలిసి ఒక రెంటెడ్ ఫ్లాట్లో అయితే కాపురంగా ఉంటారు. శరత్ డ్రీమ్ ఏంటంటే రెంటెడ్ ఫ్లాట్లో నుండి తమ సొంత ఫ్లాట్లోకి మారాలని. సో అంతకంటే ముందు సొంత ఫ్లాట్ను కొనాలంటే తన శాలరీ పెరగాలి. అది పెరగాలంటే తనకు ప్రమోషన్ కావాలి. శరత్ వచ్చేసరికి ఒక కార్పొరేట్ కంపెనీ సేల్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉంటాడు. చాలా రోజుల నుండి ప్రమోషన్స్ కోసం ట్రై చేస్తున్నాడు, కానీ రావట్లేదు. అయితే తన కొలీగ్స్తో ఏం చెప్తాడంటే, హైయర్ లెవెల్ మేనేజ్మెంట్లో ఎవరైనా సన్నిహిత సంబంధాలు ఉంటే మాత్రమే ప్రమోషన్స్ అనేవి చాలా సులభంగా వస్తాయి. దాంతో శరత్ తన డిపార్ట్మెంట్లో హెడ్ అయిన మకరందన్ కాకా పెట్టే పనిలో పడతాడు. అతడు డబ్బు కొట్టడం, సోపు వేయటం, కలిసి పార్టీస్ వెళ్ళడం, పరిచయం పెంచుకుంటూ ఉంటాడు. ఆ పరిచయాలు పెంచుకునే క్రమంలో ఒకరోజు శరత్ మకరందన్ను తన ఇంటికి డిన్నర్కి ఆహ్వానిస్తాడు. సో భార్యకు అన్ని జాగ్రత్తలు ఎవరిస్తాడు అనే రాగానే మర్యాదలతో ముంచెత్తాలని భర్త చెప్పినట్టుగానే హేమ మకరంద్ రాగానే మర్యాదలు ఏమాత్రం తగ్గకుండా చూసుకుంటుంది. అయితే ఈ క్రమంలో అతడితో కొంచెం నవ్వుతూ చనువుగా ఉండాల్సి వస్తుంది. అది కాస్త మకరంద్కి అయితే బాగా నచ్చుతుంది. హేమపై అట్రాక్షన్ మొదలవుతుంది. తనకు తెలిసి శరత్ దేనికోసం తనను కాకాపడుతున్నాడు. సో అది ఆ వీక్నెస్ మీద కనుక కొడితే తన కోరిక తీరే ఛాన్స్ ఉంది. అందుకని ఒకరోజు శరత్తో ఓపెన్ డీల్ మాట్లాడతాడు. నేను మీకు ప్రమోషన్ ఇస్తున్నాను, సరే అయితే దానికి బదులుగా నీ నుండి నాకు ఒకటి కావాలి అంటాడు. శరత్ ఏమో అదేంటో చెప్పండి, మీకు ఏం కావాలన్నా కానీ ఇచ్చేస్తాను అంటాడు. దాంతో మకరం తన మనసులో ఉన్న మాట బయట పెడతాడు. నీ భార్యతో ఒక రాత్రి గడపాలని. ఆ మాట అనగానే శరత్ ఏం కూసావురా అని ఆవేశపడే లోపే మకరంద్ మరో మాట అంటాడు. ప్రమోషన్తో పాటు కాంప్లిమెంటరీగా కంపెనీ నీకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చేలా చేస్తానని. ఇన్ని రోజుల నుండి కింద మీద పడుతున్నది ఓన్ ఫ్లాట్ కోసమే కదా, ప్రమోషన్తో పాటు అది కూడా వస్తుంది అనగానే శరత్లో అయితే ఆవేశం పోయి ఆలోచన మొదలవుతుంది. చివరికి ఆ ఆలోచన గెలుస్తుంది. సో అలా ఇద్దరి మధ్య డీల్ కుదిరింది. నీకు కావాల్సింది నేను ఇస్తున్నాను, నాకు కావాల్సింది నువ్వు ఇవ్వాలి అని అయితే ఆ వీకెండ్ బాస్ని మళ్ళీ ఇంటికి డిన్నర్కి పిలుస్తాడు. హేమకేమో వీరిద్దరి మధ్య జరిగిన రహస్య ఒప్పందం గురించి అయితే క్లూ కూడా లేదు. దాంతో తనకు చాలా నార్మల్గా ఉంటుంది. అయితే శరత్ భార్యకి తెలియకుండా అయితే అలాగే తను తాగే కూల్ డ్రింక్లు అయితే మత్తుమందు కలుపుతాడు. ఆమె స్పృహ కోల్పోగానే బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి తర్వాత బెడ్రూమ్లోకి బాస్ని పంపిస్తాడు. అలా రాత్రి తమ మధ్య జరిగిన డీల్ కంప్లీట్ అయింది అనుకుంటాడు. శరత్తో అయితే ఈ మకరందంకు ఒక్కసారిలో ఒక కోరిక తీరి మళ్ళీ మోర్ అని అంటాడు. ఇంకోసారి కళ్ళు మూసుకొని కానీ ప్రమోషన్ ఫ్లాట్లో దాంతో శరత్ చేసేదేమీ లేక నెక్స్ట్ వీకెండ్ మళ్ళీ డిన్నర్ ఏర్పాటు చేస్తాడు. సేమ్ సీనరీ రిపీట్ అవుతుంది. సో భార్యకి తెలియకుండా డ్రింక్లో మత్తుమందు కలిపి స్పృహ తప్పేలా చేయడం, ఆ తర్వాత బాస్ని బెడ్రూమ్లోకి పంపడం. బట్ ఈ మకరంద్ గాడి కోరిక అంతటితోనూ చేరదు, మరొకసారి ముచ్చటగా మూడోసారి అంటాడు. సో శరత్కు పిచ్చి కోపం వస్తుంది. బట్ దాన్ని దిగమింగుకొని నెక్స్ట్ వీకెండ్ కూడా మళ్ళీ డిన్నర్గా అయితే ఏర్పాటు చేస్తాడు. అయితే ఈసారితోనైనా మకరంద్ను సాటిస్ఫై అయ్యాడా అంటే ఓహో ఇంకోసారి నాలుగోసారి ఇదే ఆఖరిసారి అంటాడు. మకరంద్ మాటలు విని శరత్కు మండిపోతుంది. బట్ ఆ కోపాన్ని, మంటని, ఫ్రస్ట్రేషన్ని దిగమింగుకొని మరొకసారి డిన్నర్ ఏర్పాటు చేస్తాడు. కానీ అంతటితో కూడా వీడి కరువు తీరదు, మళ్ళీ వన్స్ మోర్ అయితే అంటాడు. సో ఇక చేసేదేమీ లేక వన్స్ మోర్ అనగానే శరత్ అప్పటి వరకు లోపల దాచుకున్న వస్తున్న కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని పీక్స్ చేరుకుంటాయి. సరే రా అని నైట్ మళ్ళీ డిన్నర్కి అయితే పిలుస్తాడు. అయితే మకరంద్ ఇంటికి వెళ్ళేసరికి శరత్ భార్య ఇంట్లో ఉండదు. శరత్ ఏమో ఫుల్గా తాగుంటాడు. సో మకరంద్ వచ్చేసరికి ఆ రోజు నైట్ శరత్ తన భార్యని ఇంట్లో ఉండకుండా పంపించేశాడు. ఇక మకరంద్ మీద కోపంతో ఊగిపోతున్నాడు. పైగా ఫుల్గా తాగున్నాడు కదా, ఇంకేముంది, మకరంద్ గడి గొంతు పట్టుకొని లేపేస్తాడు. సో ఇప్పటి వరకు వన్స్ మోర్ వన్స్ మోర్ అంటూ వచ్చిన మకరంద్ని నో మోర్ అయిపోయాడు. వాడిని చంపినందుకు శరత్ ఏమో బొక్కలోకి వెళ్ళాడు. ఇంత జరిగాక కానీ హేమకు అసలు విషయం తెలియాలా. ఇక తెలిసాక భర్తను చీకొట్టి డైవర్స్ తీసుకొని తన దారి తాను చూసుకుంటుంది. సో గది ఇలాంటి దరిద్రపులు చివరికి ఇలాగే దారితీస్తాయి. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. సో ఇది గైస్ మొత్తం అయితే. సో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నా. మీకు ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.